Hi friends, welcome to Bhimavaram Saradalu. ఈరోజు సంక్రాంతి పోటీలకు వచ్చామండి. ఎలా ఉన్నాయో చూద్దాం రండి ఒకసారి. చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. మన సంబరాలు ఏంటో చూసేద్దాం రండి మీరు కూడా. ఇక్కడ ఏదో హౌసింగ్ సెటప్ వేశారండి, అది చూద్దాం రండి. ఈ సెటప్ చూసారా ఎంత బాగుందో, కొబ్బరాకులతో. ఈ కొబ్బరాకులు మనం చాలా తక్కువే చూస్తామండి సిటీస్ లో. ఇక్కడ కాబట్టి ఇలా చేస్తున్నారు అన్ని. విలేజ్ కాబట్టి విలేజ్ వాతావరణం అంటే ఆబ్వియస్గా ఇవన్నీ ఉంటాయి కదండి, కొబ్బరాకులు, చెరుగ్గళ్ళు. ఇక్కడ చూసారా ఇల్లు గడప, మెలికలు ముగ్గు, పేడకల్లా పేశారండి మొత్తం. ఇది వరకు ఎప్పుడో చూసాం ఇలాంటివన్నీ. నిజంగా సెటప్ అంతా చూడగానే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొచ్చిందండి. ఇది వరకు చూసేవాళ్ళం మనం ఇవన్నీ పేడ కలాపులు అవన్నీ. ఇప్పుడు చూడండి ఎక్కడ చూసినా అపార్ట్మెంట్లు, అట్లీస్ట్ ముగ్గేయడానికి కూడా లేదు. కానీ మనకు ముగ్గు రాదనుకోండి, ఏదో చెప్తున్నాను అంతే, ముగ్గేయడానికి కూడా లేదని. ఇక్కడ కూడా చూడండి, ఇది వరకటి కాలంలో అందరూ ఇట్లా ఇక్కడ కూర్చుని పైన ముసలోళ్ళు అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, సో చెప్పకుండా ఉంటారు ఇక్కడే. ఇది ఇక్కడ సెటప్ కూడా చూడండి, పొయ్యి సెటప్ కూడా వేశారు కరెక్ట్ గా మనకి డీటెయిల్ గా మొత్తం ఇల్లు సెటప్ తెలిసేలాగా. ఇంకా చాలా సెటప్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇక్కడ చూడండి పక్కనే ఆవులు కనిపిస్తున్నాయి, ఆ సెటప్ కూడా చూద్దాం రండి. ఎద్దుల సెటప్ అనుకున్నాండి, కానీ ఇవైతే ఒరిజినల్ గా పెట్టారు, సెటప్ కాదు ఇదంతా. ఇది బండి, గడ్డి కూడా ఒరిజినల్ అండి. ఆవులు చూడండి ఎలా తింటున్నాయో. ఇప్పుడు ఇవి కనుక మనం డిస్టర్బ్ చేసామనుకో ఇది ఖచ్చితంగా మన మీదకి వచ్చేసేటట్టుంది.
Intelligent fellow.
Next setup ఏంటో చూద్దాం రండి. నెక్స్ట్ టెంపుల్ సెటప్ అండి. చూడండి ఇక్కడ అంతా శివలింగాలు, నంది ఇవంతా పెట్టారు, గోపురం కూడా పెట్టారు చూడండి. లోపలికి వెళ్ళి చూద్దాము, వెళ్తాకు ఉందో లేదో నాకు. ఉందండి, వినాయకుడిని పెట్టారు.
పక్కనే అయ్యప్ప స్వామిని కూడా పెట్టారండి.
ఇంకా ఇక్కడ అమ్మవారి సెటప్ కూడా ఏదో పెట్టారండి, కానీ ఇంకా రెడీ చేయలేదు అనుకుంటా. నాకు తెలిసి రేపటికి రెడీ అవుతుంది ఇది. మనం కొంచెం తొందరగా వచ్చేసినట్టున్నామండి చూడటానికి. ఇక్కడ ఏదో స్టేజ్ సెటప్ కూడా వేశారండి. ఈవినింగ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అవన్నీ ఇక్కడే అనుకుంటా. యాక్చువల్ గా నిన్న ఫన్నీ గేమ్స్ అవన్నీ జరిగాయి, కానీ మాకు రావడం కుదరలేదండి. హైదరాబాద్ నుంచి వచ్చేసరికి మార్నింగ్ అయిపోయింది, అందుకే నిన్న రాలేదండి. ఈ రోజు ఇంకా మొత్తం ముగ్గుల పోటీలకే వచ్చాం. నిన్న వచ్చుంటే మేబీ నాకు కూడా వచ్చేదేమో ఫన్నీ ప్రైజ్, ఫన్నీ గేమ్స్ లో. లెమన్ అండ్ స్పూన్ నేను బాగా ఆడతానండి, కానీ కుదరలేదు రావడానికి. ట్రాఫిక్ మొత్తం ట్రాఫిక్ వల్ల స్ట్రక్ అయిపోయాం హైదరాబాద్ లోనే. పూజ అక్కడ చూడు ఏదో కోడి పుంజుల సెటప్, మళ్ళీ పల్లెటూరు వాతావరణం అంతా ఉంది.
ఇక్కడ చూడండి కోడి పుంజులు రెడీగానే ఉన్నాయి. అక్కడ కోడి పందాలకి బర్రెలు కూడా రెడీ చేస్తున్నారు. అవి కూడా రేపు పొద్దున్న కవర్ చేస్తానండి. ఒరిజినల్ ఆవులు ఇందాక చూసాము, ఇప్పుడు ఇది డూప్లికేట్ అండి ఇదంతా సెటప్. ఇక్కడ కూడా హరిదాసులు ఆవులు దూడలు సెటప్ వేశారు చూడండి. చూసారా ఆవు దూడ సెటప్ అంతా భలే వేశారండి వీళ్ళు. అటువైపు ఒరిజినల్ కవర్ చేశారు, ఇటువైపు సెటప్ కూడా కవర్ చేసేసారు. ఇక్కడ చూడండి ఒక ఆవిడ అరటిపళ్ళు యాపిల్స్ ఇవన్నీ కూడా పట్టుకుని ఉందండి. బొమ్మలే అండి నిజంగా అది మాత్రం. కోడి పుంజులు మాత్రం చాలా బాగా హైలైట్ చేశారండి. ఎందుకంటే మనకి సంక్రాంతి అంటే కోడి పుంజులు లేకుండా అవుతుందా అండి? అవ్వదు కదండి. పక్కదానికి చూద్దాం రండి. ఇక్కడ ఒరిజినల్
చూడు.
ఇది వరకులో మా అమ్మమ్మ వాళ్ళు ఆ టైంలో అంతా కంప్లీట్ గా ఇట్లతోనే చేసేవారండి. ఏదైనా మనకి చూడండి బియ్యం వేరడానికి కానీ, ఆఖరికి ఇసింది కదా చేసుకోవడానికి కానీ. ఇప్పుడు అంటారా, ఇప్పుడు చాలా ఎక్కడో రేర్ గా కనిపిస్తున్నాయి మనకి. ఇది వరకు అయితే ఎక్కువ ఇవే కనిపించాయి. కొండలు మాత్రం బాగా పెట్టారండి, ముట్టుకొద్దని మాత్రం చెప్తున్నారు, కానీ ట్రై చేద్దాం మనం కూడా. చూసారా ఫోటోషూట్స్ కి మాత్రం చాలా బాగుంటది.
ఫొటోస్ దిగే వాళ్ళు మాత్రం ఇక్కడ బాగా దిగచ్చండి. ఇక్కడ అమ్మాయిల బొమ్మలు, కోతి బొమ్మలు, నుయ్యి అన్నీ పెట్టారు చూసారా. ఇక్కడ అమ్మాయిల బొమ్మలు మాత్రం ఇంకా షఫిల్ చేస్తున్నారండి, కరెక్ట్గా సెట్ చేయలేదు ఇంకా.
ఇదంతా సెటప్ చాలా బాగా చేశారండి. ఇది చూస్తా సేమ్ ఒరిజినల్ లాగానే అనిపిస్తుంది. నాకైతే కొంచెం శిల్పారామం లుక్ లాగానే అనిపిస్తుందండి ఇదంతా. ఇక్కడ చూడండి ఇందాకలాగానే పొయ్య కుండ కూడా పెట్టారు దీని మీద. చీరను వండడానికి అనుకుంటా. తట్టలు తట్టలు కూడా బాగా పెట్టారని చూసారా, తట్టలు సెటప్. చూడండి ఇందాక చేసినట్టే సేమ్ ఇక్కడ కూడా మొత్తం మెలికలు, ముగ్గు, పేడ కల్లాపు అన్ని వేశారండి. సేమ్ అదే సెటప్ లా ఉంది ఇది కూడా. ఇందాక చెప్పాను కదండి ఏదో శిల్పారామం సెటప్ లాగా ఉందని, అది ఇదే అనుకుంటా. చూద్దామండి. ఇక్కడ చూడండి ఒరిజినల్. అమ్మో ఖచ్చితంగా ఊడిపోయేటట్టుంది నా హ్యాండ్కి. ఇక్కడ చూడండి అన్ని బిందెలు పట్టుకుని. హాయ్ పాప, బుడ్డి పాప కూడా అరటిపళ్ళు అన్ని పట్టుకుంది. ఇక్కడ కూడా చూడండి ఏదో ఇల్లు సెటప్ వేసారు చూద్దాం. కొబ్బరాకులతో వచ్చే లుక్ మాత్రం దేనికి రాదండి. ఇక్కడ చూడండి అన్ని ఇల్లుల కన్నా ఇది డిఫరెంట్ గా ఉంది, గొబ్బెమ్మలు పెట్టారు. గొబ్బెమ్మలు చేస్తే నాకు డైలాగ్ వస్తుందండి. స్వప్న.
స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో నేను గొబ్బెమ్మన్రా.
భోగి పళ్ళు, గొబ్బెమ్మలు, భోగికి సంక్రాంతికి ఇవన్నీ బాగుంటాయి. సేమ్ ఇదే సెటప్ అండి ఇల్లు కూడా, లోపలంతా ముగ్గులు.
ఇంకా పల్లెటూరు అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి ఇక్కడ 4 హౌసెస్ అలా పెట్టారండి. చాలా బాగుంది ఇక్కడైతే, సేమ్ పల్లెటూరులో ఉన్నట్టే సెటప్ చేశారండి అంతా.
నెక్స్ట్ ఇక్కడ ఏదో సైడ్ ఫోటో బూత్ ఏదో కనిపిస్తున్నాయండి, అవి కూడా చూద్దాం. కంప్లీట్ సంక్రాంతి సెటప్ లాగా కనిపిస్తుంది ఇదంతా. ఫొటోస్ దిగడానికి బాగా సెట్ అయింది ఇక్కడ. హరిదాసులు చూసారా? ఇది వరకు అయితే సంక్రాంతి స్టార్ట్ అవుతుందంటే మన ఇంటి గుమ్మంలోకి హరిదాసులు వస్తానే ఉండేవారు. ఇప్పుడు చూడండి అంతా హైటెక్ పద్ధతి అయిపోయింది. ఇక్కడ చూడండి ఏదో బటర్ఫ్లై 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 బాగుంటది ఫోటో కూడా అండి ఇక్కడ దిగడానికి. ఇంక ఇలా చాలా ఫోటో బూత్స్ పెట్టారండి. ఫొటోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి బాగా దిగొచ్చు ఫోటో. ఇదంతా తాడేరు వంతెన దగ్గర జరుగుతుంది. ఇదంతా గట్టి మేళం ఈవెంట్స్ మాట. చాలా బాగా చేస్తున్నారండి వీళ్ళు, చాలా బాగా అరేంజ్ చేశారు కూడా. నేను వాలీబాల్స్ అంటే చాలా గేమ్స్ పెట్టారు, నేనంటే మిస్ అయ్యాను. ఇదిగో నెక్స్ట్ ఇక్కడ సైకిల్ సెటప్. ఖచ్చితంగా నేను ఎక్కి తిరిగిపోతుందండి, అందుకే ట్రైల్ కూడా చేయను నేను పొరపాటును కూడా.
ఇది రియలైజేషన్. ఎస్.
ఆ బొడ్డని తీసుకొచ్చి ఎక్కించి ఒక ఫోటో తీపిస్తాను. నెక్స్ట్ హార్ట్ లవ్ కపుల్స్ దిగడానికైతే బాగుంటుందండి. నేను కూడా రేపు పొద్దున్న మా హస్బెండ్ తీసుకొచ్చి దిగాలి ఇక్కడ సెటప్ తో. ఖచ్చితంగా ట్రై చేస్తాను, ఈ సెటప్ బాగుంది. ఇంక ఇక్కడ లక్కీ డ్రాస్ ఇంక ఇవన్నీ చాలా ఉన్నాయండి. అవి ఏమేంటి కవర్ చేస్తాను అనేది నాకు తెలీదు, చూద్దాం ఏమేమి కవర్ అవుతాయో. ఇంకా ముగ్గులు పోటీలు ఎక్కడి వరకు వచ్చినాయో చూద్దాం రండి ఒకసారి. అన్నా ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కళాకారులే ఉన్నారు. మనకంటారా ముగ్గు ఏలు కూడా ఇలా తిప్పడం రాదు, కనీసం పోత వేయడం కూడా. ముగ్గుతో చూడండి ఎంతమంది ఎలా చేస్తున్నారు. యాంకర్ కూడా ఉంది చూడండి ఇక్కడ, అలాగే ఎంకరేజ్ చేస్తుంది వీళ్ళని.
నేను మా బొడ్డోడు వాళ్ళ అమ్మమ్మ ముగ్గేస్తుంటే బొడ్డోడు కళ్ళు పెట్టుకుని మరీ చూస్తున్నాడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ముగ్గులు పోటీలు అయిపోయినాయండి. అలానే ఒక్కొక్క ముగ్గు చూద్దాం రండి. ఇదిగోండి ఈ రెండు అయితే మా వాళ్ళు వేసినాయి. ఇదిగోండి ఇది కూడా. ఇలా అన్ని ముగ్గులు చూసుకుంటా వెళ్దాం రండి. ఇదిగోండి ముగ్గు.
అసలు ఈ వీడియో సంక్రాంతికి రిలీజ్ చేయాలండి, కానీ మాకు కొన్ని వీడియోస్ మిస్ అవడం వల్ల లేట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే కోడి పందాలు చూడటానికి వచ్చామండి. ఇక్కడ జబర్దస్త్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏదో స్కిట్ ప్లే చేస్తుంటే చూస్తున్నామండి కూర్చుని. ఇంకా స్కిట్ చూసేసిన తర్వాత బయట ఏయో గేమ్స్ పెట్టారంటే అవి కూడా చూసేసి డబ్బులన్నీ పోగొట్టుకుని ఇంటికి వచ్చేసామండి.
సంక్రాంతి వీడియో లేట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్ని టైంకే వచ్చేస్తాయి. ఓకే అండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.